హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ ఫామ్లో పనులు చేస్తాము. ఇవాళ హార్వెస్ట్ కన్నా హార్వెస్ట్ కొంచెం ఉంటాయి, హార్వెస్ట్ కన్నా కొంచెం ఏమన్నా మనం నేర్చుకునేటట్టు, లైక్ ఇప్పుడు నేను చేసే పనులు మీకు ఏదో కొత్తగా నేను ఎక్కడో నేర్చుకుని మీకు చెప్పడం అన్నమాట. ఓకే, సో అవి ఏంటో చూద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. So Deepavali కదండి, ఎక్కడ పడితే అక్కడ చెరుకుగడలో పూజా సామాన్లు అమ్ముతున్నారు కదా, అందుకని మన ఫామ్లో లాస్ట్ టైం పెంచాము. ఈ రీసెంట్గా వేయలేదు, 1 ఇయర్ నుంచి వేయలేదు అనుకుంటా తీసేసినాక. సో చెరుకు వేద్దాము, మళ్ళీ నాటుదాము. ఆ చెరుకు నాటడం కూడా మామూలు రెగ్యులర్గా కాకుండా పొలాల్లో లైక్ వాటికి గాలి వస్తే పడిపోకుండా సపోర్ట్గా ఎలా ఉంటాయో చూద్దాం. ఓకే, అండ్ ఇంకా అయ్యి ఇక్కడ కనపడుతున్నాయా యాలకుల మొక్కలు, గిఫ్ట్ వచ్చినాయి నాకు. సో అవి కూడా వేద్దాం ఎక్కడన్నా. అండ్ ఇంకా పపాయా ట్రీస్ని మనం మరి పొడవుగా వెళ్ళిపోయి చూడండి ఆ చెట్టు ఎంత ఉందో ఒకసారి అలా చూపించండి. ఓకే, అలా వెళ్ళిపోకుండా షార్ట్గా ఉన్నప్పుడే హైబ్రిడ్వి ఎలాగా కాస్తున్నాయి, బట్ వాటిల్ని చిన్న ఏజ్లోనే త్వరగా ఫ్రూటింగ్కి ఎలా ఎంకరేజ్ చేయాలి రాదర్ దెన్ వెజిటేటివ్ గ్రోత్ ఏమేం చేయాలి. నేను రీసెంట్గా కొన్ని రీల్స్ వాటిలో చూశాను. సో వాళ్ళు కొన్ని టెక్నిక్స్ ఏవో యూస్ చేశారు, అవి కూడా నాకు కూడా చిన్న స్టేజ్లో ఉన్న పపాయా ట్రీస్ ఉన్నాయి ఫామ్లో. సో ఎక్స్పెరిమెంట్ చేద్దాము. యాక్చువల్లీ ఇది ఒక అన్నీ చేసేసి రిజల్ట్ వచ్చినాక ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ బట్ ఇవాళ ఎలాగా చేస్తున్నాం కదా మీకు చూపిస్తాను ఏం చేస్తున్నాను అండ్ దాని అప్డేట్స్ కమింగ్ వీడియోస్లో ఎలాగా చూస్తాను. ఓకే, సో స్టార్ట్ చేద్దాం. ఓకే, సో ఆ మొక్క కొంచెం ఖాళీ ఉంది ఇక్కడ, వచ్చినట్టు మనం కట్టేసుకోవాలి గడ, ఇంక పడవు. అర్థమైందా? ఇప్పుడు మనం మామూలుగా ఇలా వేసుకుంటాం కదండి, ఇలా వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అవన్నీ గాలికి పడిపోవటం, కింద మీద బోల్డ్ స్పేస్ ఆక్యుపై అయిపోయేది. సో మామూలుగా ఫార్మింగ్లో కమర్షియల్గా చేసేటప్పుడు వాళ్ళు సర్క్యులర్గా 4 కానీ 3 కానీ 3 పెట్టలే దేవుడు. ఓకే, అలాగా అలా పెట్టుకుని నాటుకున్నాం అనుకోండి, అవి పెరుగుతాయి కదా. ఆ పెరిగినప్పుడు ఇలాగ పెరిగినప్పుడు ఆ 3 కలిపి ఒక తాడు కట్టేసుకున్నాం అంటే 3 ఒకదానికొకటి సపోర్ట్గా ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఈసారి అలాగా నాటుకుని చూద్దాము. మీరు కూడా అలా చేయండి. ఎక్కువ కొనలేదు, ప్లేస్ లేదు కదా అందుకని ఒకే ఒక్క చెరుకుగడ కొన్నాను.
ఇంకొంచెం ఉంచినా పర్లేదు కదా. అండ్ చెరుకు నాటుకునేటప్పుడు అండి, అండ్ చెరుకు ఉంటుంది కదా, ఈ కనుపులు ఉన్నాయి కదండి, కనుపు అంటే నోడ్, ఈ నోడ్ ప్రతి నోడ్ ఉంది కదా, ఇదిగో ఇలా ఉందా, కనీసం ఒకటన్నా ఉండేటట్టు ఈ మధ్యలో ఈ కనుపు ఉండి ఇలాగైనా మనం కట్ చేసుకోవచ్చు, ఇంత ఇంత ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. నేను అట్లీస్ట్ 2 ఉండేటట్టు పెట్టి చూసుకున్నాను, ప్లేస్ లేదు కాబట్టి ఒక 9 ముక్కలు వచ్చినాయి. సో ఇలాగా ట్రయాంగులర్గా పెట్టుకుని ఒకదానికొకటి ఫేస్ చేసేటట్టు నాటుకుంటున్నాం. ఓకే, దీని మీద ఎలాగా పెంచుకోవాలి టెర్రస్ గార్డెన్లో అనేది మనకి వీడియో ఉంది పాత వీడియోస్లో. నేనేం చేశానంటే ఇనీషియల్ డేస్ అప్పుడు నీళ్ళల్లో వేసేసి వదిలేసాను. చక్కగా ఎంత అందంగా మంచి బ్యూటిఫుల్ లీవ్స్ చాలా పెరిగినాక తీసి కనుపులు నేను సెపరేట్ చేసి అప్పుడు నాటుకున్నాను. అలా అయినా నాటుకోవచ్చు, ఇలా పడుకో పెట్టొచ్చండి, లేకపోతే ఇలా నించో పెట్టొచ్చు కూడా. ఇప్పుడు నేను ఒక నోడు ఉంటుంది అన్నాను కదా, ఆ నోడు వరకు చిన్న చిన్న ముక్కలు ఒక్కొక్కటి కట్ చేసుకుని ఇలా నిలువుగా పెట్టినా కూడా మనకు వస్తాయి. ఒక టబ్లో అట్లీస్ట్ ఒక 4 అలా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా చుట్టూ బోల్డ్ వస్తాయి. సో స్పేస్ వదిలేసి మీరు పెట్టుకుంటే బెటర్. తర్వాత ఎందుకంటే ఓవర్ క్రౌడెడ్ అయిపోతాయి, కొత్త వాటికి స్పేస్ ఉండదు, అండ్ మళ్ళీ పెరుగుతాయి కదా, అందుకని ఇరుకు అయిపోతాయి. తర్వాత దూరం దూరంగా పెట్టుకున్నాం అనుకోండి అవి బలంగా పెరుగుతాయి. ఓకే, సో కొంచెం మంచి ఫర్టిలైజర్ ఇచ్చి కంపోస్ట్ సాయిల్ అయినా పర్లేదు, మంచి లూజ్ సాయిల్ డ్రైనేజ్ బాగుండేది చూసి ఒక పెద్ద టబ్లో ఒక 4 పెట్టుకోవచ్చు మీరు. ఓకే, సేమ్ ఇదే డైరెక్షన్లో ఇలా పెట్టారనుకోండి అవి వచ్చేటప్పుడు కట్టుకోవచ్చు. ఓకే, అడ్డంగా
ఇలాగా
ఉండు ఉండు ఉండు. సో ఇప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నామండి. ఈ చెట్టు పొడవు అయిపోయింది, పెద్ద కాయలు ఏం కాయట్లేదు. ఓకే, సో ఎప్పుడన్నా ఇలా పొడవుగా ఉన్న చెట్లు ఉన్నాయనుకోండి, దాన్ని మనం కట్ చేసేయాలి. దేవుడు ఎటువైపు పడేస్తావు?
ఇలాగా బయటికి తీసేద్దాం, బయటికి వేసేద్దాం.
ఎటే పడుతుంది బరువు.
ఇదా అటు పడుతుంది, అటు పడుతుంది.
కొట్టు ఇక్కడ వరకు స్ట్రైట్గా కట్ చేయి,
అవునా, అలాగా అర్థమైందా?
స్ట్రైట్గా కట్ చేయి, మరి దెబ్బ తినకూడదు.
అలాగమ్మా. అది
చూద్దాం, ఇది ముదిరిపోయింది యాక్చువల్లీ, ఎక్స్పెరిమెంట్కే కాబట్టి చూద్దాం.
I can
ఓకే, ఇప్పుడు ఈ 4 ముక్కలు చేశాడు. ఇప్పుడు ఇది రైట్ సీజన్ కాదు ఇలాంటివి చేయటానికి, డ్రైగా ఉన్నప్పుడు చేసుకోవాలి. కాకపోతే ఇది మాకు ఎలాగ తీసేద్దాం అని డిసైడ్ అయ్యాం కాబట్టి ఎక్స్పెరిమెంట్. సో ఇప్పుడు ఉందా దీన్ని 4 ముక్కల్లాగా లాగా నిలువుగా
నరికేనా?
నరకొద్దు, చీల్చు.
ఇలాగా
ఇటువైపు కూడా. ఇప్పుడు ఏదైనా ఇంత ఇంత కర్ర ముక్కలు ఈ మధ్యలో పెట్టు,
అటు ఒకటి ఇటు ఒకటి రెండు.
పెట్టు. ఓకే, సో ఇలాగ కట్ చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే ఈచ్ ఇండివిజువల్ మొక్క నుండి మనకి కొత్త చిగురులాగా వచ్చి 4 ఎన్నైతే అన్ని చూద్దాం. యాక్చువల్గా 4 కొత్త కొమ్మలు రావాలి. అండ్ ఇలాగా 4 తలకాయలతో మనకి ఎక్కువ ఫ్రూట్స్ వస్తాయి అన్నమాట ఇలా చేయటం వల్ల. సో చూద్దాం. కర్రలు పట్టరా అదే ఆడ పెట్టు మధ్యలో, జాగ్రత్త మొక్క పాడవకూడదు.
అంతేనా?
ఇంకొంచెం కిందకు దించు. ఓకే, సో ఇదండి, ఇలాగ సెపరేట్ చేసాం కదా. ఇప్పుడు ఇది గాలి తగలకుండా, అంటే వర్షం అది పడకుండా దీని మీద ఏదైనా కవర్ చేయాలి,
గుడ్డ వేసేద్దాం.
గుడ్డ కాదు.
కవర్ వేసేద్దాం. బాగా చేయాలి.
ఇంకో కవర్ ఏమైనా ఉందని చూడు. ఇక్కడ తాడు, ఇక్కడైనా కట్టు దేవుడు. అంటే గాలి వేయాలి, మరీ టైట్గా కట్టకూడదు. లూజ్గా ఉన్న కవర్ ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు,
అలా సరిపోద్దాం అయితే.
నీళ్ళు వెళ్ళకూడదు.
అవును వెళ్దాం బాయ్.
నీళ్ళు వెళ్తాయేమో కదా సైడ్ నుంచి,
ఇంకెళ్ళగలిగితే మేలు.
ఇటు పడవా కొడితే కొంచెం కొన్ని కొన్ని తీ. ఓకే, ఇప్పుడు ఇలాగ కొత్త మొక్కలు ఈ సైజ్ మాత్రం, అంటే ఫస్ట్ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది అనుకునే స్టేజ్లో ఉన్న మొక్కల్ని కనీసం ఇంత ఉండొచ్చు, లేకపోతే ఈ స్టేజ్లో అయినా పర్లేదండి. ఈ మొక్క అయితే ఐడియల్ అనుకుంటా. ఓకే, సో మనం అది ఎనర్జీ అంతా దానికి గ్రోత్ పొడవుగా పెరిగిపోకుండా మనం వాటిల్ని కంట్రోల్ చేసి ఫ్లవరింగ్ మీదకి డైవర్ట్ చేయటానికి ఏం చేయాలంటే దాన్ని ఈ కింద నుండి ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ వదిలి, ఇక్కడ దేవుడు కర్ర మొక్కలు ఉన్నాయా, ఇక్కడ మేక కొట్టినట్టు కొట్టు ఇటు నుంచి అటు.
ఈ దిగవమ్మ అయితే తేనె
చూడు
గట్టి పుల్ల తేనె
ఈ మనకి ఎదురు బొంగు ఇవి ఉన్నాయి చూడు, ఎదురు బొంగులు. లేకపోతే ముందు కన్నం పెట్టి తొయ్యొచ్చు, ఏదైనా సూది పెట్టి.
అదంటారా? అవునవును.
సో కింద నుంచి ఒక 3 ఇంచెస్ అలా వదిలేసి కన్నం పెడుతున్నాం. యాక్చువల్లీ పుల్ల మొక్కలతో దిగబెట్టచ్చు, అవి దూరట్లేదని ఇనప మొక్క పెట్టాము. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి మనం స్టెరిలైజ్ చేయాలండి, ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మొక్కని కొంచెం ఒక రకమైన స్ట్రెస్ గురి కావటం వల్ల ఇప్పుడు ఎనర్జీ గ్రోత్ మీద పైకి వెళ్ళే ఫ్లో ఆపేసి మనం దాన్ని డైవర్ట్ చేస్తున్నాం అన్నమాట. ఫ్లవరింగ్ మీదకి ఏమంటాము, డైవర్ట్ చేసి మనం ఎంకరేజ్ చేయటం. ఇంకోటి దేవుడు అడ్డం ఇలా ఇలా ఇక్కడే పైకి, లేకపోతే కింద నుంచి కొంచెం స్పేస్ వదలటం బెటర్, ఎందుకంటే మట్టి ఉంది కదా, సో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే అట్లీస్ట్ 2 to 3 inches వదిలేసి అలాగా.
ఎలాగా?
ఇది చూద్దామండి, ఇవన్నీ మన చెట్లే కదా సీడ్స్. సో ఈ బాగా వర్కౌట్ అయితే అప్పుడు ఇంకొంచెం ప్లాన్డ్గా చేసుకోవచ్చు. కట్టవా? ఇది ఇలా ఉంది. ఓకే, సో ఇలా కట్టాము. ఇప్పుడు ఇది కూడా
ఈ రెండు అవనియండమ్మా.
ఆహా ఇది పెట్టు చెప్తా. ఇది కరెక్ట్ స్టేజ్. ఈ చిన్న సైజ్ తెలుస్తుంది దేవుడు ఏ స్టేజ్లో బాగా పెరిగిందో పోయిందో అర్థమైందనుకో, మళ్ళీ సారి మనకి కరెక్ట్గా ఈ సైజులో చెయ్యాలని అర్థమైంది. ఎక్స్పెరిమెంట్ అంటే మరి అలాగే. కింద మట్టి అంటించుకో, పెట్టు. ఓకే అండి, దీనికి కూడా చేస్తున్నాము.
ఇలా చేస్తాను.
అయ్యి
ఇంకోటి ఏమంటారా?
ఇంకొంచెం కిందకి ఇదిగోండి. ఓకే, ఇప్పుడు ఇంకోటి చేద్దాం. ఉండు. ఇప్పుడు ఇది ఉందా?
అలా ఉంచొచ్చుగా.
కర్ర.
ఇంకో మధ్యలో కొడితే అయితే రెండైనా చాలంటావా? పెట్టు.
ఇప్పుడు ఇచ్చినప్పుడు అది కాదు, అక్కడ ఉన్నాయి ఇగో మొదలు సార్ దగ్గర కాల్ దగ్గర సరిపోద్ది.
కిందకను కిందకని ఏదైనా కవర్ పెట్టేద్దాం,
ఇంకా అనాలా?
చాలు. చూద్దాం. ఇప్పుడు ఈ మొక్కని మధ్యలో 4 చీలికలు చీల్చుతున్నాం అండి. అంతా కిందకా
కిందకి
చాలు. మళ్ళీ అటు ఇటు కూడా.
అయిపోయింది.
ఇప్పుడు ఇలా ట్విస్ట్ చేయి.
చూడు అలా అంతే.
ఇప్పుడు ఏం చేస్తామంటే తాడు పెట్టి దానికి కట్టు. ఇది పూత మీద ఉన్న చెట్టు. Please excuse me baby. Okay, so ఈ స్టేజ్లోనే చేయాలండి. ఇప్పుడు ఇవి చీల్చాం కదా, ఈ కొంచెం ఎండ వస్తే కనుక ఇది త్వరగా హీల్ అయిపోతాయి. ఈ దెబ్బలు మానిపోయి చక్కగా మొత్తం రౌండ్గా ఈ దెబ్బలన్నీ మానిపోయి అంటే ఓపెనింగ్ అది కవర్ అయిపోతాయి. హీల్ అయిపోయినాక మనం ఇంకా ఈజీగా బెండ్ అవుతుంది. ఇప్పుడు ఇది వంగుతుంది కదా, ఒక కర్ర పెట్టి దాన్ని కడదాం. సో ఈ పొజిషన్లోనే అది మెల్లిగా తగ్గుతుంది అన్నమాట, ఇరిగిపోకుండా. ఇప్పుడు చూపిస్తుంది మళ్ళీ.
ఇలానా?
సో దీన్ని ఇది కట్ చేసాం కదా, మొత్తం వదిలేస్తే విరిగిపోకుండా ఉండటానికి దీనికి ఏదైనా సపోర్టు పెట్టు, దూరంగా పెట్టు, కిందకంటూ వంగేటట్టు కింద దూరం పెట్టు. ఇంకా ఇక్కడికి ఇలా రాని ఉన్నాయి, అలా ఉండి కట్టు
తాడు
కట్టు. ఓకే అండి. సో నాకైతే బాగా పెరగాలి, ఇది తొందరగా దెబ్బ మానిపోవాలి, దీనికి ఎక్కువ ఫ్రూట్స్ కాయాలి అని దీన్ని బ్లెస్ అండ్ విష్ చేస్తున్నాను తల్లి. ఓకే, చూద్దాం ఎక్స్పెరిమెంట్ ఎలా అవుతుందో. బట్ కొంచెం క్లైమేట్ డ్రైగా ఉంటే ఫర్ షూర్ అవుతుందండి, ఎందుకంటే బొబ్బాస్ మొక్కలు కొంచెం మొండివే. ఓకే చూద్దాం. ఇక్కడైనా గుడ్డేద్దామా అందాక? ఇదే చూడు కవరు. ఓకే, ఈ వర్షాలు అవి పడతాయేమోనని లూజ్గా పెట్టు దేవుడు, కొంచెం గాలి వేయాలి, గాలి వేయాలి. పైన కట్టు, ఇక్కడ కడితే సార్.
నువ్వు చూస్తూ ఉండు, ఒకవేళ ఏమైనా తేడాగా ఉంటే తీసి పడే.
4 2 1.
ఓకే, సో ఇది చూద్దామండి. ఇక్కడ కూడా విత్తనాలతో పెరిగిన మొక్కలు ఉన్నాయండి, అవి కూడా బెండ్ చేసి చూస్తున్నాం. ఈ వాలంటరీ ప్లాంట్సే, సీడ్ కూడా అవే మనయే ఏవో, అంత మంచి సీడ్ కూడా కాదేమో, ఎందుకంటే హైబ్రిడ్ సీడ్స్ మనం సెకండ్ జనరేషన్ వచ్చినప్పుడు మనం ఎగ్జాక్ట్గా అంతకుముందు పేరెంట్లా రాదు, ప్రాపర్గా రాదు.
ఇదిగోనమ్మా
సో ఎక్స్పెరిమెంటింగే కాబట్టి ఈసారి మనం ట్రై చేసి చూసామనుకోండి, నెక్స్ట్ టైం మనకు అర్థమైపోతుంది.
బాగా వచ్చిందండి.
ఒక రాయి పెడదాం దేవుడు ఈసారి.
ఓ రూపాయి
తెంపు లక్ష్మి, అన్నీ తెంపు, కూరగాయలు అయిపోసే.
అలా వదిలే.
అలా పెట్టు. ఇంకోటి కూడా కొయ్యి, అది కూడా అవతల వైపు ఉంచు.
ఇంకోట ఇదే.
సార్ రాయి పెట్టాం, అది చూడు, ఇది వేస్ట్ కదా.
ఓకే అమ్మా.
ఇది వేస్ట్దే కదా దేవుడు. రాయి ఉందా కొన్ని? రాయి
ఇదేనమ్మా
పెట్టు.
పెట్టాను. అంతేనమ్మా. ఇంకోటి అయిపోయింది.
ఓకే చూద్దాం, అవి చాలులే ఇంకా.
నెక్స్ట్ వస్తే ఈ ఒక చిన్న యావతి పెద్ద యావతి కదా, అవి కొద్దాం. వాళ్ళు పక్కల ఆ ఊర్లో ఉంచవచ్చు.
సరే, సో ఇదండి ఇవాళ వీడియో. చూసారు కదా, పపాయా ట్రీస్ని మనం ఎక్కువ ఈల్డింగ్ కోసం వేరే కంట్రీస్లో, ఎస్పెషలీ మన ఏషియన్ కంట్రీస్లో కల్టివేషన్ టెక్నిక్స్ మాట. సో I came across ఏవో రీల్స్లో కనపడి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి. పొట్టు పొట్టు చెట్లు భలే ఎక్కువ కాస్తున్నాయి. సో why not try, ఇది ఎందుకు ట్రై చేసి చూస్తే ఇప్పుడు బాగా మనకు వర్కౌట్ అయ్యింది అనుకోండి, లేకపోతే ఇందులో లోటుపాట్లు ఏంటో కూడా కొంచెం నాకు అర్థమైందంటే ఇంకా క్లియర్గా కమింగ్ వీడియోస్లో డూస్ అండ్ డోంట్స్ కూడా నేను చెప్తాను. బట్ కొంచెం క్లైమేట్ మబ్బుగా ఉన్నప్పుడు చేసాము, ఎందుకంటే వారానికి ఒకసారి వస్తున్నాం కదా, అలా డిలే అయిపోతుంది. దేవుడికి కుదిరితే నాకు కుదరదు, ఒక్కొక్కసారి ఉండట్లేదు, కుదరట్లేదు. సో అందుకని ఇవి ఫ్రీగా ఉన్న మొక్కలే కాబట్టి ట్రై చేద్దామని చేసాము. నాకు తెలిసి ఇది సక్సెస్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇది I mean ఈ కటింగ్, ఈ హీలింగ్ అది సక్సెస్ఫుల్గా అవ్వచ్చు. బట్ మనం ఇవి ఎంత బాగా కాపు కాస్తాయో డిఫరెన్స్ ఏంటో ఇప్పుడు మనం ఈ టెక్నిక్స్ యూజ్ చేయటం వల్ల మొక్కని మనం ఎంత పాపం స్ట్రెస్ గురి చేస్తామో, పాపం కదా దాన్ని అలా కోసేసాము. ఇప్పుడు అది హీల్ చేసుకుని నెక్స్ట్ ఇమీడియట్గా గ్రోత్కి వెళ్ళకుండా ఆ హార్మోన్స్, రిప్రొడక్టివ్ హార్మోన్స్ రిలీజ్ చేసి ఇమ్మీడియట్గా అవి ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ వచ్చేలాగా చూసుకుంటుంది అన్నమాట. అంటే మేబీ నేను చచ్చిపోతున్నానేమో, నేను నెక్స్ట్ నా జనరేషన్ ఆఫ్ స్ప్రింగ్ ముందుకు, ఇప్పుడు ఎవరైనా అంతే కదా, మన పిల్లలు మన లైన్ ఫ్యామిలీ లైన్ ముందుకు వెళ్ళాలంటే అందరూ పిల్లలు ఉండాలనుకుంటాం. సో ఇవి కూడా అంతే, సీడ్స్ కూడా మనం అవన్నీ అవే టెక్నిక్స్ అండి, మనం డీటెయిల్గా ఇంకోసారి చెప్పుకుందాం. సో నెక్స్ట్ ఏంటంటే గ్రోత్ ఆపేసి ఈ రిప్రొడక్షన్ స్టేజ్లోకి అది ఇండ్యూస్ అయిపోతుంది అన్నమాట. మనం ఇండ్యూస్ చేస్తున్నాం, ఫోర్స్ చేస్తున్నాం actually. So I wish them to heal very fast and show the result positively. Okay, చూద్దాం. ఓకే, అండ్ మీరు కూడా చెక్ చేసుకుని ఇలాంటి టెక్నిక్స్ యూట్యూబ్లోనో ఎక్కడన్నా కనపడితే కదా గూగుల్ చేసినా కూడా, సో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే, సో ఎక్కడైనా సరే మనం కొత్త విషయాలు నేర్చుకోవాల్సిందే, మనకు కావాల్సింది. మీరు కూడా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్సెస్ కూడా మాకు అందరికీ వీడియోస్లో కామెంట్స్లో తెలియజేస్తే అన్నీ ఫాలో అయ్యి చాలామందికి యూస్ఫుల్ కంటెంట్ మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. విషయాలు హ్యాపీగా అండి. లోకా సమస్త సుఖినో భవంతు.